రుద్దుకొని వచ్చేస్తుంది. చేతులు పడుతుంది డిస్ప్లే ప్రాబ్లమా?
ఈ పక్క నుండి పక్క కవర్ చేయబరం. చాటా డాబా డబలా.
యాపరా యాపరా
ఆగిపోయి ఆగిపోయినట్టు చూడదా.
రాపద వెనకరా వెనకరా తమ్ముడు.
వెనక్కి పోవాలా, వెనక్కి పోవాలా, వెనక్కి పోండి, వెనక్కి పోండి, వెనక వెనక బెదరు బెదరు,
ఎంపీటీసీ.
కొంచెం రౌండ్ చేయండి నేను బాగా వస్తుంది ఫోటో వస్తారు.
ఇటు వచ్చేసి సైడ్కి సైడ్కి రండి ఇటు.
కొన్ని వెనక్కి పోండి, ఇటు పోండి, ఇటు పోండి.
జానబాబు పిల్లకాయలు దీవెని సైడ్ రండి. కొంచెం సైడ్ రండి, కొంచెం సైడ్ రండి. రా.
అరవక అరవక మీరు బావకనా ఒకటి ఏం ఒకటి రెండు ఒకటి వదిలే.
ఓకేనా? అందరూ
ఆటో
ఓకే.
ఆటో పో.
ఇప్పుడు ఐదు నిమిషాలు ఆగలేకపోతున్నా.
ఈరోజు ఉందా? ఉందా? ఈరోజు జననేత జన్మదిన సందర్భంగా మరి Yellayapalem గ్రామంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, స్థానిక సంస్థ ప్రజాప్రతినిధులు, మరి మహిళలు, మరి కార్యకర్తలు, యువకులు, గ్రామస్తులు, పెద్దలు, పాత్రికేయ సోదరుల మధ్య కూడా చాలా అట్టహాసంగా ఈరోజు కేక్ కట్ చేసి మరి జన్మదిన కార్యక్రమాన్ని కూడా జరుపుకోవడం జరుగుతూ ఉంది. ఈరోజు ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు సందర్భంగా మరి ఈ రాష్ట్రంలో ప్రతి వాడవాడ కూడా మరి రక్తదాన శిబిరాలు అయితేనేమి, అన్నదాన కార్యక్రమాలు అయితేనేమి కేక్ కట్ చేసుకొని ఆయనకు జన్మదినం వేడుకలు చాలా ఘనంగా జరుగుతూ ఉన్నాయి. ఎందుకంటే ఒక మనసున్న మహారాజు, ఒక మంచి మనిషి, ఒక మంచి పరిపాలన ఇచ్చేటువంటి వ్యక్తి, మరి పేదలైతేనేమి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పేదరికాన్ని పారదోలాలి, తద్వారా పేదలందరూ కూడా ఆర్థికంగా ఎదగాలి, మరి గౌరవప్రదంగా బతకాలని ఆయన ఉండేటువంటి పరిపాలన ఐదు సంవత్సరాలు కూడా ఎలాంటి ఇబ్బందులు లేకుండా పేదలకు కూడా చేసినటువంటి ఎన్నో సంక్షేమ కార్యక్రమాలు ప్రవేశపెట్టి పేదల హృదయాల్లో మరి రాజశేఖర రెడ్డి గారు, జగన్మోహన్ రెడ్డి గారు చిరస్థాయిగా నిలబడిపోయినారు. ఏ కార్యక్రమం మరి ఏ ఒక్క పథకం తీసుకొచ్చినా మరి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి విద్యార్థుల గురించి అయితేనేమి, రైతుల గురించి అయితేనేమి, పేదవారి గురించి అయితేనేమి, కార్మికుల గురించి, కర్షకుల గురించి, ఉప మరి ఉద్యోగస్తుల గురించి, ప్రతి ఒక్కరి గురించి ఏదైనా సరే ఒక వినూత్నమైన పథకాలు తీసుకొచ్చి మరి ఆకర్షవంతమైనటువంటి ఈ యొక్క ప్రజల దగ్గర మంచి పేరు తీసుకొచ్చి మనల్ని పొందినటువంటి వారు ఎవరైనా ఉన్నారంటే రాజశేఖర రెడ్డి గారు, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి గారు. అటు జగన్మోహన్ రెడ్డి గారు లేని లోటు ఈరోజు రాష్ట్ర ప్రజలకు కనబడతా ఉంది. ఏంటంటే గతంలో తొమ్మిది వాగ్దానాలు చెప్పి దరిదాపు ముప్పై ఆరు వాగ్దానాలు ఆయనే ఎవరు అడగకుండా కూడా ఎవరికి ఏది చేస్తే సంక్షేమం మంచి జరగదనే కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టి మరి రాష్ట్రంలో అందరూ బాగుండాలి, అందరిలో కూడా ఈ రాష్ట్రంలో మంచి పేరు తీసుకురావాలని దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క రాష్ట్రం కూడా AndhraPradesh వైపు చూసినటువంటి ప్రదే పరిస్థితి. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉంటే మరి ఏదో అబద్ధాలు చెప్పి అధికారంలోకి వచ్చేసి మరి కళ్ళబొల్లి మాటలు చెప్పేసి మరి పేదవాళ్ళని ఎవరు పట్టించుకోకుండా మరి ఈ యొక్క అభివృద్ధి ఓ పక్క ఏమైనా అభివృద్ధి ఉందంటే కేవలం ఒక రాజధాని పేరు చెప్పుకొని అక్కడికే డబ్బులన్నీ కూడా దరిదాపు రెండు లక్షల అరవై రెండు వేల కోట్లు ఈరోజు డ్రా చేసి కేవలం రాజధాని పేరు చెప్తున్నారు. కానీ ఏ పేదవారికి అకౌంట్లో వేసిన దాఖలాలు లేవు. మరి గతంలో అయితే మరి ఐదు సంవత్సరాలు ఖర్చు పెట్టినటువంటి మొత్తాన్ని మరి ఒక్క ఒకటిన్నర సంవత్సరంలోనే ఖర్చు పెట్టి మరి మేమేదో చేస్తామని చెప్పి అబద్ధాలు చెప్పి సంపద సృష్టిస్తాం, మీకు అందరూ కూడా సంపద ద్వారా ప్రతి ఒక్కరు కూడా ప్రతి సంక్షేమాన్ని పంతానని మరి పంచుతానని చెప్పినటువంటి వ్యక్తులు ఈరోజు ఏం మాట మెలపకుండా మరి వచ్చిన డబ్బులు కాజేసుకుంటూ వాళ్ళకి వాళ్ళ సామాజిక వర్గానికి తండ్రి కొడుకులే పంచుకున్నారు. కానీ పేద ప్రజలను కానీ ఎవరిని గాలికొదిలేశారు. మరి ఈరోజు ఈ జన్మదినం సందర్భంగా ఎంతోమంది కోరికలు, ఎంతోమంది పేదవారైతే కూడా మళ్ళా కూడా జగన్మోహన్ రెడ్డి పరిపాలన కావాలా, జగన్మోహన్ రెడ్డి పరిపాలనలోనే అయ్యా మా బతుకులు బాగుపడ్డాయి, మా కుటుంబాలు బాగుపడ్డాయి, మా పిల్లలు చదువుకున్నారు, మా యువతకు ఉద్యోగాలు వచ్చినాయి, ఈరోజు సచివాలయం ద్వారా ఎంతోమందికి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చాయంటే జగన్మోహన్ రెడ్డి పుణ్యాన మాకందరూ మా పిల్లలకి అందరికి ఉద్యోగాలు వచ్చాయని చెప్తున్నారు. కాబట్టి అటువంటి మంచి మనసు ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ఇటువంటి పుట్టినరోజులు ఎన్నో జరుపుకోవాలని, తద్వారా వచ్చేసి భగవంతుడి ఆశీస్సులు, వాళ్ళ తండ్రి గారి ఆశీస్సులు, రాష్ట్ర ప్రజల ఆశీస్సులు కూడా ఆయనకి కూడగట్టుకొని మరి ఈ దుష్ట శక్తులను ఎదుర్కొనేటువంటి మనోధైర్యాన్ని, ధైర్యాన్ని, మరి బలాన్ని అన్ని ఇచ్చేసి మరి రాష్ట్ర ప్రజల తరఫున పోరాడేటువంటి ఇంకా ఆయనకి మంచి బలాన్ని చేకూర్చి ఏదైతే అబద్ధాలు చెప్పేసి రాష్ట్ర ప్రజలు మోసగిస్తున్నారో అటువంటి వాళ్ళ దగ్గర మరి గట్టిగా పోరాడి ఏదైతే ప్రజలు చెప్పిన వాగ్దానాలను కూడా మరి విస్మరించకుండా మరి ఈయన ప్రతి ఒక్కటి కూడా పేదలకు అందే విధంగా చర్యలు తీసుకోవాలని మరొకసారి భగవంతుని కోరుకుంటూ ఆయన ఆరోగ్యాలతో అష్ట ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటూ సెలవు.
వెనక్కి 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 రా, వెనక్కి.
మంచిగా ఎడల్పుగా వస్తే మంచి ఫోటో తీస్తారు పిల్లకాయలు, కొద్దిగా హైట్లో ఉండి.
చిన్న వెనక్కి రమ్మా.
రండి, స్ట్రైట్ రా, స్ట్రైట్ రా, గేట్ సైడ్ పండి.
రా ప్రసాద్ అన్న, రా భయ్యా.
వెనక ఇంకా వెనక వెనక రండి, ఇంకా వెనక రండి, ఇంకా జరగండి బెదరు.
అటు జరగండి ఇంకా.
ఆ, నువ్వు రావాలి తమ్ముడు, వెనక రావాలి, నువ్వు రావాలి.